అందరికీ నమస్కారాలు సార్. నేను మీ ఫ్రెండ్, మీ బ్రదర్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు వీడియో ఏంటంటే మనం META WHALE PROJECT ద్వారా నెట్వర్క్ మార్కెటింగ్తో అదనపు ఆదాయం సంపాదించుకునే అవకాశం ఉంది. అంటే సెకండరీ ఇన్కమ్. మీరు చేస్తున్న పని ఏదైనా కావచ్చు, అది గవర్నమెంట్ జాబా, ప్రైవేట్ జాబా, లేకుంటే ఇతరత్ర వేరైనా ఏదైనా మీ ఇంటికి ఆదాయం సమకూర్చే పనులు ఏదైనా దాన్ని డిస్టర్బ్ చేయకుండా, దానికి ఇబ్బంది లేకుండా రెండో రకమైన ఇన్కమ్ అనేది సంపాదించుకునే అవకాశం ఉంది. అది META WHALE PROJECT ద్వారా. అందుకని ఈ వీడియో మీకోసం. అంటే సెకండరీ ఇన్కమ్ ఎవరికైతే కావాలనుకున్నారో, సెకండరీ ఇన్కమ్ వాళ్ళ డ్రీమ్స్, వాళ్ళ కోరికలు, వాళ్ళ కలలు, వాళ్ళు అనుకునే నెరవేర్చాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు చేస్తున్న పనితోన సాధ్యం కానప్పుడు ఇప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా అదనపు ఆదాయం తీసుకునే అవకాశం ఉంది, సంపాదించుకునే అవకాశం ఉంది. అది మీరు సిద్ధమైతే, మీరు ఒప్పుకొని మాతో కలిసి ప్రయాణం చేస్తే ఇది వీలవుతుంది. అందుకని ఫ్రెండ్, ఓకే, ఇది ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఓకే ఫ్రెండ్, ఓకే ఫ్రెండ్, ఇంకా ఐదేళ్లలో ఏం సాధించాలి అంటే ఇప్పుడు మనం ప్రైవేట్ జాబ్ చేసినా, లేకుంటే వేరే వేరే జాబులు చేసినా, లేకుంటే స్వయం ఉపాధిగా ఏదో డబ్బు సంపాదించడానికి ఏం మార్గం, ఏం పని చేసినా వాళ్ళందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఇంకొక ముప్పై అంటే ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేల ముప్పై ఉంటుంది. రెండు వేల ముప్పై నా ముప్పై నాటికంటే ఇక ఐదేళ్లలో ఏం సాధించాలి అనేది ఒక్కసారి నెమరేసుకుందాం ఫ్రెండ్. సొంతంగా ఇల్లు ఉండాలి అనేది ఎవరికైనా వాళ్ళ కోరిక ఉంటుంది. తనకంటూ ఒక కారు ఉండాలి. అలాగే ఆదాయాన్ని పెంచుకోవడానికి మరిన్ని మార్గాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు నీవు చేస్తున్న పని ద్వారా కాకుండా అడిషనల్గా అంటే సెకండరీ ఇన్కమ్ రావాలనే అవకాశాలు ఉండాలని కోరుకుంటారు. అలాగే అమ్మా నాన్న కలలు నిజం చేయాలి. ప్రతి ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ పిల్లలు ప్రయోజకులు కావాలి, ఒక మంచి ఇల్లు ఉండాలి, మంచి కారు ఉండాలి అని ఎవరైనా కోరుకుంటారు. అలా అలాగా మన అమ్మా నాన్న కలలు నిజం చేయాలి. అట్లాగే సమాజంలో మంచి పేరు సంపాదించాలి. ఫ్రెండ్స్, సమాజంలో మంచి పేరు సంపాదించాలంటే ఇక్కడ చూడండి, మనకు డబ్బు ఉంటేనే అన్నీ మంచి అనేది దొరుకుతుంది ఫ్రెండ్. మనకు లక్కీ భాస్కర్ సినిమాలో వాళ్ళ ఆ సినిమాలో మంచి కథ చూపించిండు ఆ దర్శకుడు. హీరో హీరోయిన్ వాళ్ళ బంధువుల ఇంటికి ఫంక్షన్ ఫంక్షన్ అంటే ఫంక్షన్కి పోతే వాళ్ళ కొడుకుకు ఏదో తీపి పదార్థాలు ఉంటే ఒకటే పీసు పెడుతుంది వాళ్ళ అత్తమ్మ. అంటే ఇంక నీకు ఇంతకన్నా ఎక్కువ పెడతారా లేవరా అని అంటుంటారు. అంటే అప్పుడు ఎక్కడంటే డబ్బులు లేదు కాబట్టి వాళ్ళని తక్కువ చూపు చూస్తారు. అదే లక్కీ భాస్కరు కసి, వీళ్ళందరి మీద కసితోన, సంకల్ప బలంతోన, కోపంతోన డబ్బు సంపాదించాలనే ఒక ఒక డ్రీమ్ పెట్టుకొని డబ్బు సంపాదించాడు. ఒకనొక దశలో వాళ్ళ భార్యను షాపింగ్ తీసుకుపోయినప్పుడు చెప్తుంటాడు అతను ఒక మాట అంటాడు, కాలి ఏలు నుంచి నెత్తి వరకు నీకేమేమి అవసరం పడతావో నగలు అవన్నీ తీసుకో, మనకి ఇలా డబ్బు కొదవలేదు అంటాడు. అంటే ఇక్కడ డబ్బే అన్నిటికీ మూలం సార్, డబ్బే అన్నిటికీ మూలధనం. కాబట్టి డబ్బు సంపాదించిన మార్గాన్ని అన్వేషించండి. అలాంటి అవకాశం మన దగ్గర ఉంది. దాన్నే మనం మెటావర్స్, మెటావెల్, అలాగే హోలీవర్స్ అంటుంటాం. దీని ద్వారా మనం ఎంతైనా సంపాదించుకునే అవకాశం ఉంది ఫ్రెండ్.
ఫ్రెండ్స్, అందరూ డబ్బు సంపాదించడం కోసం నెట్వర్క్ మార్కెటింగ్కి వస్తారు. కానీ యాభై శాతం మంది ముప్పై రోజుల్లో వదిలేస్తారు. అంటే వాళ్ళు ఏ కంపెనీ అయినా చేయని, చాలామంది నెట్వర్క్ మార్కెటింగ్లో మా మామ చేసిండు, మా బావ చేసిండు, వాళ్ళు సంపాదించారు, వీళ్ళు సంపాదించారు, మనం కూడా పోదాం అని వస్తుంటారు. కానీ డబ్బు సంపాదించుకోవడానికి నెట్వర్క్ మార్కెటింగ్కి వస్తారు. కానీ యాభై శాతం మంది మాత్రం ముప్పై రోజుల్లో వదిలేస్తారు. ఇరవై శాతం మంది మూడు నెలల్లో వదిలేస్తారు, ఏది వాళ్ళు చేస్తున్న నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ను. పది శాతం మంది ఆరు నెలల్లో వదిలేస్తారు. పదహైదు శాతం మంది సంవత్సరంలో సంవత్సరం లోపు వదిలేస్తారు. కానీ ఐదు శాతం మంది మాత్రం మొత్తం అనుకున్నది సాధించే వరకు పట్టుకొని ఉంటారు. అందుకే ప్రపంచం మొత్తంలో కోటీశ్వరుల శాతం ఐదు శాతం మాత్రమే ఉంది ఫ్రెండ్. ప్రపంచం మొత్తంలో కోటీశ్వర కోటీశ్వరుల శాతం ఐదు శాతం మంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అనుకున్నది పట్టుకొని ఉంటారు, ఇది వదిలిపెట్టారు. కానీ మనలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే చాలామంది ఇది ఇది చేస్తారు, కొన్ని రోజుల తర్వాత ఇంకొకటి చేస్తారు, ఆ తర్వాత ఇంకొకటి చేస్తారు. ఈ విధంగా ఇట్లే ముప్పై రోజుల్లో, మూడు నెలల్లో, ఆరు నెలల్లో, సంవత్సరంలో కంపెనీలో మార్చుకుంటూ పోతారు. అది కాకుండా మనం పట్టుకొని ఉంటే మాత్రం ఇదే మన ఏది హోలీ వర్సులు కనుక పట్టుకొని ఉంటే ఈ సంవత్సరంలో మనం కోటి రూపాయల దాకా సంపాదించుకునే అవకాశం ఉంది ఫ్రెండ్. దయచేసి ఏంటండి, నమ్మకంగా పనిచేయండి. ఓకే ఫ్రెండ్. ఫ్రెండ్ ఇక్కడ ఈ ఈ ఈ క్లిప్పింగ్లో ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. భలే చెప్పావు మామ అని హెడ్డింగ్ ఉంది. పేదలు ధనికులు అవ్వంది అందుకే అన్నాడు ఎవరు? జాక్మా అని. జాక్మా అని ఈయన చైనా బిలియనర్స్. ఈయన ఏం చెప్తున్నాడంటే వ్యాపారం చేయాలని ఉన్న చాలామంది ఉద్యోగాలకే మొగ్గు చూపుతారు. అలాంటి వారిపై చైనీస్ బిలియనియర్ జాక్మా కీలక వ్యాఖ్యలు చేసిందండి. కోతి ముందు పండ్లు మరియు డబ్బు పెడితే కోతి ఏ తీసుకుంటుంది? కోతికి డబ్బు దాని దాని విలువ తెలియదు కాబట్టి పండ్లే తీసుకుంటుంది. ఎందుకంటే అది ఆ పూటకు ఆకలి తీసుకుంటుంది కాబట్టి అది పండ్లే తీసుకుంటుంది. మనుషులు కూడా వ్యాపారానికి బదులుగా జాబ్కే జైకొడతారు. అంటే వ్యాపారం తర్వాత జాబ్ ఉందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే జాబే తీసుకుంటారు. ఎందుకంటే దాంట్లో కంఫర్ట్ జోన్ ఉంటుంది. దీంట్లో మనం మన లైఫ్ సెటిల్ అయింది మామ అనుకుంటారు జాబ్ అనే వరకు. ఆ విధంగా వ్యాపారానికి బదులుగా జాబ్కి చేయకూడతారు. ఎందుకంటే జీతం కంటే వ్యా జీతం కంటే వ్యాపారంలో ఎక్కువ డబ్బులు వస్తాయని తెలియదు తెలియక. అందుకని పేదలు పేదలుగానే ఉండడానికి ఇదో ఇదో కారణం అని ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో చూసేవాళ్ళు ఒకవేళ ఉద్యోగస్తులు కనుకుంటే ఎవరు నన్ను తప్పుగా అనుకోకండి. ఇక్కడ ఉన్న క్లిప్ను గురించి నేను చెప్తున్నాను ఫ్రెండ్. ఇక్కడ ఏం చెప్తుంది, ఇక్కడ ఉన్న దాని దాని అర్థం ఏంటంటే జీతం అనేది మీ కలలను మర్చిపోవడానికి మీకు ఇచ్చే ఒక మందు, అంటే ఈజ్వల్ టు మత్తు మందు లాంటిది. ఆ మందులనే ఉంటాం, ఆ మత్తులనే ఉంటాం, ఇక్కడ మన కంఫర్ట్ జోన్లో ఉంటాం, మనకి ఏది అవసరం లేదనే ఫీలింగ్లోనే అక్కడనే ఉంటాం. కానీ నీవు ఇది చేసుకుంటూ నీ జీతం, నీ ఉద్యోగం నువ్వు చేసుకుంటూ, అది ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, లేకుంటే ఇతరత్ర ఏదైనా కావచ్చు, నువ్వు చేస్తున్న పనికి డిస్టర్బ్ లేకుండా, నువ్వు చేస్తున్న పనికి ఇబ్బంది లేకుండా రెండో రకమైన ఆదాయం కోసం కనుక పని చేస్తే నీ జీతానికి ప్లస్ అదనంగా ఇంత అడిషనల్గా ఎక్స్ట్రా యాడ్ అయితే మంచిదే కదా. అందుకని ఆ అవకాశం మా మీకు అందరికీ కల్పిస్తుంది ఫ్రెండ్. మెటా వాళ్ళే హోలీవర్స్ వాళ్ళ META WHALE PROJECT అనేది ఉంది. మంచి ప్రాజెక్టు, మంచి ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం ఉంది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, మనం ఈ ప్రాజెక్ట్ ఏదైతే అనుకున్నామో ఇది ఒక్కరం చేసే బిజినెస్ కాదండి, టీం వర్క్. కొందరు టీం పది మందో వంద మందో కలిసి చేసుకునే సమూహాన్ని మనం టీం అంటారు. ఈ టీం వర్క్ ద్వారా ఈ విధంగా చేయడం వల్ల మనకు సక్సెస్ అనేది రానికి అవకాశం ఉంది ఫ్రెండ్. ఎగ్జాంపుల్గా నీకు ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఫ్రెండ్. ఇప్పుడు ఊర్లలో, అంటే ఇప్పుడు లేరు కానీ ఊర్లలో ఒకప్పుడు మన ఇది చేపల గా గాలాలు తీసుకొని చేపలకు పోతుంటేవి. చేప గాలం తీసుకుంటే ఏంటంటే ఒక ఒక గాలానికి ఒకటే పడుతుంది, లేదనుకుంటే రెండు మూడు గాలాలు తీసుకుంటే ఒక రెండు ఒక్కొక్క దానికి ఒకటి పడ్డా అవుతుంది. కానీ అక్కడ ఏమైందంటే గాలాలు కాకుండా వల వేయడం వల్ల ఏమవుతుందంటే వలకు ఎక్కువ చేపలు పడతాయి. దాన్నే మనం నెట్ అంటాం. ఇక్కడ కూడా మనం ఒక్కరిద్దరం చేసే బిజినెస్ కాదండి, నెట్వర్క్, దాన్నే టీం వర్క్ అంటాం. అందరం కలిసి సమిష్టిగా చేసే బిజినెసే మనకి ఇక్కడ team work friend. Okay friend, ప్రతి టీముకు ఒక లీడర్ అనేవాడు ఉండాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక కంపెనీ ఉందనుకోండి, ఆ కంపెనీకి ఒక సీఈఓ ఉంటాడు. ఆ సీఈఓ కింద మేనేజర్లు ఉంటారు. ఆ విధంగా మేనేజర్ కింద స్టాఫ్ ఉంటారు, ఎంప్లాయ్ ఉంటారు. అట్లాగా ఒక టీమును లీడ్ చేయ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఒక లీడర్ కావాలి. ఆ లీడర్ మీరే ఎందుకు కాకూడదు అని ఒక్కసారి ఆలోచించండి. అందుకని ఇక్కడ లీడర్షిప్ లక్షణాలు కలిగి ఉండాలి అంటే ప్రతి ప్రతి వీడియోలు చూడండి, ప్రతి మీటింగ్లు వినండి, ప్రతి మంచి మంచి మోటివేషన్ వీడియోస్ వినండి. అప్పుడు మీరు కంపల్సరీ తప్పకుండా మీరు కూడా ఒక టీం లీడర్గా కానికే అవకాశం ఉంది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, మెరుగైన ఫలితాలను సాధించే వరకు కలిసి పనిచేయడం అనేది ఒక శక్తివంతమైన భావన. ప్రతి బృంద సభ్యుని బలాబలాలను, అంటే టీం సభ్యుడు, ప్రతి బృందం అంటే టీం అంటే ప్రతి టీం సభ్యుని బలాబలాన్ని బలాలని పెంచుకోవడం ద్వారా ఒకరి నుంచి ఇంకొకరు నేర్చుకోవడం మరియు సా మరియు సామర్థ్యం అండ్ ఉత్పాదకతను పెంచడం ద్వారా జట్లు ఒంటరిగా పనిచేయడం సాధ్యం కాని విజయాన్ని సాధించగలం. అంటే ఒంటరిగా పనిచేస్తే మన నుంచి కాదు, మనం చేయలేము, మనకు అంత సినిమా లేదు అనుకుంటారు కదా. ఒక్కరు చేస్తే కాదండి, వాస్తవమే. ఒక జట్టుగా పనిచేస్తే, ఒక టీముగా పనిచేస్తే మనకు సాధ్యం కానిది అంటూ ఏది లేదు సార్. అందుకే అక్కడ మనం విజయాన్ని సాధించగలం. అందుకని ఒకరొకరు ఇండివిజువల్గా చేసేది కాదు, టీం ద్వారా చేసే బిజినెస్ కాబట్టి అందరం కలిసి చేద్దాం. మీకు ప్రతి దాంట్లో నేను చేయూత ఉంటా, మీకు అన్నిటికీ అండగా ఉంటా, ఆసరగా ఉంటా. కాబట్టి దయచేసి నా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు రండి, సంప్రదించి నాతో సంప్రదించండి. కలిసి ప్రయాణం చేద్దాం, కలిసి సంపాదించుకుందాం. ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రతి ఒక్కరూ నాతో పాటు నడిచి వచ్చే వాళ్ళందరితో అందరూ కోటీశ్వరులను తయారు చేసే తయారు చేద్దాం, కోటీశ్వరులుగా మారదాం, కోటీశ్వరులుగా తయారు అవుదాం. ఓకే ఫ్రెండ్, అందుకని మళ్ళీ చెప్పేది ఏంటంటే టీం వర్క్ చేద్దాం, రండి కలిసి పని చేద్దాం. ఓకే ఫ్రెండ్, ఓకే ఫ్రెండ్, మనకు రతన్ టాటా అందరికీ తెలిసిన వ్యక్తే, బాగా పేరెన్నిక వ్యక్తి, పేరెన్నికైన వ్యక్తి. ఈ రతన్ టాటా గారు ఒక మాట చెప్తున్నాడండి, డబ్బును బంగారంలా కాదు విత్తనంలా ఉంచుకోండి అంటున్నాడు. అంటే బంగారం మీద బంగారం మాదిరి ఓ ఒంటి మీద వేసుకుంటున్నావు, లేకుంటే బీరువాలో పెడుతున్నావు, దాపెడుతున్నావు, అది పెరగదు, ఇంకా తరుగుతుంది అవసరమైతే కానీ పెరగదు. అదే డబ్బును కేవలం పొదుపు చేయడం కాదు, పెరిగేలా పెట్టుబడి పెట్టడం కూడా నేర్చుకోవాలి అంటున్నాడు. అంటే ఇదా విత్తనంలా విత్తనం పెట్టినట్టుగా, అంటే భూమి విత్తనం భూమిలో వేస్తే అది మొలకై మొక్కై చాలా ఫలాలను మనకు అందిస్తుంది. అంటే ఎక్స్ట్రాగా ఒకటేస్తే దాని నుంచి మనకు పది ఇరవై నలభై దాకా రానికి అవకాశం ఉంటుంది. అట్లాగే డబ్బును కేవలం పొదుపు చేయడం కాదు, పెరిగేలా పెట్టుబడి పెట్టడం నేర్చుకోండి అంటాడు. సరైన చోట పెట్టుబడి డబ్బు మరింత డబ్బును ఉత్పత్తి చేస్తుంది. మనం సరైన చోట డబ్బును కనుక పెట్టుబడి పెడితే ఆ డబ్బు మరింత డబ్బును ఉత్పత్తి చేస్తుంది. ఒక్క రూపాయి ఒక రూపాయి మీ సిపాయి లాంటిది. అంటే ఒక మన ఇది చదరంగం ఆడతాం కదా, చదరంగంలో ఒక సిపాయి లాంటిది. అది మరిన్ని సైనికులను తీసుకురాగలదు, మరిన్ని మరిన్ని సైనికులను తయారు చేస్తుంది. అలాగే డబ్బును డబ్బును పనిలో పెట్టకపోతే అది అది కరిగిపోతుంది. కాబట్టి మేము చెప్పేది ఫ్రెండ్ అంటే డబ్బును పనిలో పెట్టకపోతే అది కరిగిపోతుంది. కాబట్టి మన దగ్గర హోలీ వర్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, పెట్టుబడి పెట్టండి, హోలీ వర్స్లో రండి, వీళ్ళు హోలీ వర్స్లో పెట్టుబడి పెట్టండి, దాన్ని డబ్బులు అధికంగా ఇంకా అదనంగా సంపాదించుకునే అవకాశం చూసి ఉంది. దాని గురించి ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్ ఫ్రెండ్ ఇక్కడ కూడా మనకు రతన్ టాటా గారు ఒక మాట చెప్తున్నాడు, సక్సెస్ సీక్రెట్ చెప్తున్నాడు. సక్సెస్ కావాలంటే దాని సీక్రెట్ ఏందని. ధనికులు ఏ పనిని ప్రారంభించే ముందు ఇప్పుడు డబ్బు ఎలా సంపాదించాలి అని ఆలోచించారండి. అంటే మనలా మామూలు వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బు ఇవాళ దీంట్లో వచ్చి దీంట్లో పెట్టుబడి పడితే నెలకేమొస్తుంది, రెండు నెలలకి ఏమొస్తుంది, నాకేమొస్తుంది, అసలు కొందరు పెట్టుబడి పెట్టకముందే పెడితే ఏమొస్తుంది అంటారు. ఈ ధనికుల ఆలోచన ఈ విధంగా ఉండదండి. ఇప్పుడు డబ్బు ఎలా సంపాదించాలని ఆలోచించరు. వారి ఆలోచన మనం ఈరోజు పెట్టే పెట్టుబడి వల్ల, మనం ఈరోజు చేసే పని వల్ల మూడు లేదా ఐదు సంవత్సరాల తర్వాత ఎంత డబ్బు వస్తుంది అనే దిశలో ఉంటుంది వాళ్ళ ఆలోచన. వాళ్ళ ఆలోచన మొత్తం ఎప్పుడంటే ఇప్పటి ప్రజెంట్గా ఉండదు, ఫ్యూచర్ ఉంటుంది. ఒక మూడు సంవత్సరాల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు నేను పెట్టిన పెట్టుబడి రేపు ఫ్యూచర్లో ఏవి ఏ విధ ఏవి వస్తుంది, ఎంత వస్తుంది అని ఆ రోజు ఉంటుంది వాళ్ళకు, ఆ దాని మీద ఉంటుంది ఆలోచన. కాబట్టి మన ఆలోచన కూడా చిన్న చిన్న ఆలోచనలు మాని ఇప్పుడు పెడితే రేపే ఏమొస్తుంది, లేకుంటే వారానికి ఏమొస్తుంది, నెలకేమొస్తుంది అనే ఆలోచనలు బుర్రలో తెంచి తీసేసి ఒక మూడు లేదా ఐదు సంవత్సరాల వరకు నేను దానికి వెళ్ళి మళ్ళీ చూడకుండా కేవలం పని మాత్రం చేస్తా, సార్ మీరేం చెప్తారో చేయండి, పని మాత్రం చేస్తా అనుకున్న వాళ్ళు కనుక ఉంటే కంపల్సరీ ఐదు సంవత్సరాల తర్వాత మీ ఇన్కమ్ అనేది రెట్టింపు కనుక అవకాశం ఉంది. అంతే. దీనిని మనం వీళ్ళు ఏం చేస్తారంటే స్మార్ట్ వర్క్ పై నమ్మకం పెడతారు. వీళ్ళు ఏం చేస్తారు, స్మార్ట్ వర్క్ అంటే మైండ్ మీద పెట్టి స్మార్ట్ వర్క్ మీద మన నమ్మకం పెడతారు. మనం ఏం చేస్తామంటే హార్డ్ వర్క్ మీద నమ్మకం పెడతాం. అంటే కష్టపడి పని చేస్తుంటాం మనం. కష్టపడేలో ఉందండి పడిపోవడం అనేది. అందుకని ఇక్కడ ఏం చేస్తారు వీళ్ళు, మైండ్తో పని చేస్తారు. దాన్నే మనం స్మార్ట్ వర్క్ అంటారు. స్మార్ట్ వర్క్ మీద నమ్మకం పెడితే వాళ్ళు సక్సెస్ అవుతారు. వాళ్ళే కాదు మనం కూడా సక్సెస్ కానీ అవకాశం ఉంది ఫ్రెండ్. అందుకే ఫ్రెండ్, ఈ వీడియో చూస్తే మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒక్కటే, మనం స్మార్ట్ వర్క్ చేద్దాం, ఈజీగా స్మార్ట్ వర్క్ చేద్దాం. మీ ఇన్వెస్ట్మెంట్ను ఇందులో హోలీ వర్స్లో పెట్టి మీకు నచ్చిన స్లాట్స్ మూడు స్లాట్ల, ఐదు స్లాట్ల, ఆరు స్లాట్ల ఆ విధంగా వచ్చి మంచిగా సంపాదించుకునే అవకాశం ఉంది, సంపాదించుకుందాం. ఓకే ఫ్రెండ్, నా ఈ వీడియో చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్, చాలామంది వీడియో అయితే చూస్తున్నారండి, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే మాలాంటి వాళ్ళకు కొంచెం చేయూత ఉంటుంది, అలాగే వేరే వాళ్ళకు చూసే వాళ్ళకు కూడా బాగుంటుంది. అట్లాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీరు బిజినెస్ చేయాలని ఖచ్చితంగా ఎప్పుడైతే అనుకుంటారో మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఎందుకంటే ఈ మంచి ఉన్న విషయాన్ని పది మందికి పంచితే తప్పులేదు కదా. అట్లాగే కొత్త వాళ్ళు ఎవరైతే నా ఛానల్ను చూస్తున్న, నా వీడియో చూస్తున్నారో నా ఈ ఛానల్ను సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, thank you మరి.